హలో అండి, ఈరోజు Sunday specials bagara rice and chicken curry and leg pieces fry చేశాను. అది ఎలా చేసానో చూపించబోతున్నాను. ముందుగా మనం CHICKEN CURRY కోసం పీసెస్ని మ్యారినేట్ చేసి ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. బయట అయితే ఒక 1.5 hour 1 hour అలా ఉంచుకుంటే మంచిగా మ్యారినేట్ అయ్యి బాగుంటుంది. మొత్తం మ్యారినేట్ చేయడానికి దాంట్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పుదీనా ఆకు, లెమన్ జ్యూస్ కొద్దిగా వేసాను, ఇంకా పెరుగు వేసాను. మొత్తం కలిపేసి దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కలిపానండి. తర్వాత దీంట్లో నేను కొద్దిగా బిర్యానీ మసాలా కూడా, హోల్ బిర్యానీ మసాలా కూడా వేసాను. అది వీడియో స్కిప్ అయింది. మొత్తం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక పక్క నేను బగారా రైస్ కోసం ఆయిల్ ఇంకా నెయ్యి కలిపేసి ఒక ప్యాన్లో పెట్టుకొని దాంట్లో ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసాను. జీడిపప్పులు అన్నీ కూడా ఫ్రై చేసిన తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసాను. అవి కొద్దిగా మగ్గిన తర్వాత దాంట్లోకి కూడా మనం కొత్తిమీర, పుదీనా, దీంట్లో కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువగానే వేయాలి. వేసిన తర్వాత ఆ స్మెల్ అంతా కూడా మనకి చక్కగా ఈ ఆనియన్స్కి అంతా పట్టేటట్లుగా సిమ్లోనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. ఆ పచ్చి వాసన పోయే వరకు మగ్గిన తర్వాత దాంట్లోకి మనం సరిపడా, మనం రైస్ తెలుస్తుంది కాబట్టి దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. మనం ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీలు అలా చేసుకోకుండా ఇలా బగారా రైస్ చేసుకొని మనం CHICKEN CURRY చేసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు అయితే మా ఇంట్లో చాలా బాగా కుదిరిందండి. దీంట్లోకి మనం ఈ రైస్ అనేది మనం కడిగేసిన తర్వాత వేసేసుకోవాలి. నేనైతే బిర్యానీ రైస్ వేసాను. ఈ రైస్ అంతా కూడా ఒక 2-3 మినిట్స్ ఆ మసాలా మొత్తం రైస్కి పట్టాలన్నమాట. అంతసేపు అయిన తర్వాత 1కి 1.5 చొప్పున వాటరు పోసేసుకోవాలి. వాటర్ పోసుకుని ఈ మొత్తం పాత్రని నేను అప్పుడు కుక్కర్లో పెట్టాను. కుక్కర్లో పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. మనకి బగారా రైస్ అనేది చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. దీనిలోకి మనం మూత పెట్టే ముందు కొద్దిగా ధనియాల పొడి, ఇంకొంచెం 1 స్పూను నెయ్యి కూడా వేసాను నేను. అంతేనండి, బగారా రైస్ ఆ విధంగా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకో పక్క నేను కర్రీ కోసం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మొత్తం ఈ చికెన్ మసాలా మొత్తం అంతా కూడా నేను అందులోనే ఆయిల్ కూడా వేసేసాను కాబట్టి ఇంకా ఏమీ వేయలేదు. మ్యారినేట్ చేసిన మొత్తం తీసుకొచ్చి యాజ్టీస్గా నేను ఈ పాత్రలో పెట్టేసి బౌల్లో మీడియం ఫ్లేమ్ పెట్టేశాను. ఆ తర్వాత అది చాలా వాటర్ వచ్చింది, అందులో నుంచి వాటర్ అంతా ఎగిరిన తర్వాత మనకి మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా అదేవిధంగా ఈ పీసెస్కి ఏం చేశానంటే మ్యారినేట్ చేసేసిన దాంట్లోనే పెట్టి తీసిన తర్వాత కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం చల్లాను. చల్లిన తర్వాత ఘాట్లు పెట్టి ఫ్రై ప్యాన్లో వేయించాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా 2 సైడ్స్ అలా తిప్పుకుంటూ వేపేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి సైడ్ డిష్ కింద మనకి నంచుకొని తినేందుకు చాలా బాగుంటుంది. ఈరోజు ఈ విధంగా బగారా రైస్, CHICKEN CURRY అన్నీ మనకి 1 by 1 పక్కన ఒకేసారి వండేస్తున్నాను కాబట్టి వీడియోస్ అన్నీ కూడా కలిపి తీసేసాను నేను. ఈ రెండింటిలోకి కూడా కొత్తిమీర కట్ చేసి వేసుకోవటమే. ఇదిగోండి ఆల్మోస్ట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ పీసెస్ కూడా ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయినాయి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే బగారా రైస్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సండే స్పెషల్ బగారా రైస్ ఇంకా chicken curry and chicken leg piece with lemon and onion pieces. ఈ బగారా రైస్ అనేది మనకి కలర్ కాకుండా తెల్లగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ ఫుడ్ కలర్ కానీ పసుపు కానీ కారం కూడా వాడలేదు. మొత్తం పచ్చిమిర్చితోనే చేశానండి. Thank you for watching.